College వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉందని తన తెలివితేటల ద్వారా ఎలక్ట్రికల్ సైకిల్ ను తయారు చేసిన ఇంటర్ స్టూడెంట్. విజయనగరం జిల్లాలోని తెర్లాం మండలం జాడవారి కొత్తవలస విలేజ్ కి చెందిన రాజాపు సిద్ధు అనే స్టూడెంట్ రాజాం గవర్నమెంట్ కాలేజ్ లో ఇంటర్ చదువుతున్నాడు. సిద్ధుతో పాటు తన చెల్లెలు కూడా చదువుకుంటోంది. వీళ్ళిద్దరూ తమ విలేజ్ నుండి రాజాంలోని గవర్నమెంట్ కాలేజ్ కి వెళ్లాలంటే మొత్తం 17 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. కాలేజ్ కి వెళ్ళడానికి వీళ్ళిద్దరూ తమ విలేజ్ నుండి 3 కిలోమీటర్లు నడిచి ఆ తర్వాత ఆటో లేదా బస్సు ద్వారా వెళ్లేవారు. కాలేజీకి వెళ్లి రావడానికి ఒక్కొక్కరికి 70 రూపాయలు చొప్పున ఇద్దరికి కలిపి ఒక రోజుకి 140 రూపాయలు ఖర్చు అవుతుంది. బస్సులో వెళ్ళినా సరే టైంకి కాలేజీకి వెళ్ళడం కుదిరేది కాదు. దీంతో ఎలాగైనా ఈ పరిస్థితి నుండి బయటపడాలని సిద్ధు బాగా ఆలోచించి తన తెలివితేటలను, సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించి తక్కువ డబ్బులతో ఎలక్ట్రికల్ సైకిల్ ను తయారు చేయాలనుకున్నాడు. ఎలక్ట్రికల్ సైకిల్ తయారు చేయడానికి కావాల్సిన సామాన్లు మరియు ఎలా తయారు చేయాలనే దానికోసం చాట్ జీపీటీ మరియు గూగుల్ ని వాడుకొని తర్వాత ఎలక్ట్రికల్ సైకిల్ తయారీకి కావాల్సిన పార్ట్స్ ను 35,000 రూపాయలతో ఆన్లైన్ లో కొనుక్కొని తన ఫ్రెండ్ రాజేష్ తో కలిసి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. తర్వాత ఎంతో కష్టపడి ఎలక్ట్రికల్ సైకిల్ ను తయారు చేశాడు. ఈ సైకిల్ కి ఒక్కసారి ఫుల్ చార్జ్ చేస్తే 50 కిలోమీటర్ల స్పీడ్ తో 80 కిలోమీటర్ల వరకు వెళ్ళవచ్చు. battery ఫుల్ చార్జ్ అవ్వడానికి 3.5 గంటల సమయం పడుతుందట. ఒకవేళ battery చార్జ్ అయిపోతే నార్మల్ సైకిల్ లో తొక్కుకుంటూ వెళ్లిపోవచ్చు. ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ సైకిల్ మీద సిద్ధు తన చెల్లెల్ని ఎక్కించుకుని 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజ్ కి టైం కి వెళ్లి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తున్నాడు. చుట్టుపక్కల వాళ్ళు సిద్ధు టాలెంట్ ని మెచ్చుకొని తమకు కూడా ఒక సైకిల్ ని తయారు చేసేయమని కోరుకుంటున్నారు. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.